శ్రీ గోపరాజు సీతారామారావు గారి మేనత్త ప్రహసనం.
మా మేనత్త గారి ఆఖరి ప్రహసనం. ఆవిడ చనిపోయిన తర్వాత జరిగిన సంఘటన అన్నమాట ఇది. అప్పటికి నా వయస్సు 10-11 సంవత్సరాలే అని చెప్పాను కదా. ఆవిడికి మా ఇంట్లో ప్రత్యేకంగా ఓ గది, ఆ గదిలో ఆవిడ పడుకోవటానికి పందిరి పట్టి మంచం ఉండేవి. నేను చిన్నప్పటి నుంచి ఆవిడ దగ్గరే పడుకునేవాడిని. 10 ఏళ్ళు వచ్చినా ఆవిడ పక్కలోనే నేను పడుకునేవాడిని అనమాట. ఆవిడకి అప్పటికి 80 ఏళ్ళు ఉండేవి. అలాగా ఆవిడతో మంచి ఇంటిమసీగా ఉండేవాడిని. నేనంటే ఆవిడకి విపరీతమైన ఆప్యాయత, ప్రేమ. అందుకని ఎంచేతంటే నేను వంశోద్ధారకుడిని కదా మా నాన్నగారి తర్వాత. అందుకని పుట్టింటి మీద అపేక్ష కొద్దీ నన్ను ఎంతో ప్రేమగా చూసేదండి. సరే, ఆవిడ చనిపోయిన తర్వాత ఓ బోళ్ళంతమంది బలగం చుట్టాలు వచ్చేసారు. మరి 10, 11, 12 రోజులు ఆవిడ కార్యక్రమాలు అన్నీ దేదీప్యమానంగా జరగాలి కదా. అందుకోసం 4 వడ్ల బస్తాలు మిల్లుకు తీసుకెళ్ళి ఆడించడానికి మా నాన్నగారు పురమాయించారు. ఎవడో రైతు వచ్చి 2 ఎడ్ల బండి కట్టుకుని ఆ 4 బస్తాలు వేసుకుని మిల్లుకు పట్టుకెళ్ళాడు. నేను ఉండొచ్చా సరిగా అని నేను కూడా బయలుదేరాను. ఆ బండిలో సరదా, చిన్నతనం కదా, ఎడ్ల బండిలో మా ఊరు రైస్ మిల్లు దగ్గరికి నేను కూడా వెళ్ళాను. సరే, ఆ బియ్యం ఆడేశారు, చిట్టు తవుడు అన్నీ సెపరేట్గా మూటలు కట్టి అన్నీ బండిలో ఎక్కించేశారు. ఇక కాసేపట్లో బండి బయలుదేరుతుంది అనగా, నాకు చిన్నతనం కుర్రతనం కదా, ఆ బండి చక్రం మీద ఎక్కి, ఆ ఆకులు ఉంటాయి కదా బండి చక్రానికి, ఆ ఆకు మీద నిలబడి ఎడం చేత్తో ఆ బండి చక్రం పట్టుకుని లోపల అన్ని బస్తాలు వచ్చాయో లేదో లెక్కెడుతున్నాను. ఈ ఎడ్లు ఇలా దాని మీద కాలేసి లెక్కెడుతున్నానో లేదో చక్రం మీద చటుక్కుని లాగేసాయండి, స్పీడ్గా పరిగెత్తేసాయి. నేనేమో ఆ బండి చక్రంతో పాటు గిర్రును తిరిగి కిందకు వచ్చి పడ్డాను అనమాట. చక్రం గట్టిగా పట్టుకున్నాను ఎడం చేత్తో, ఒకే ఊమని అడిచాను. ఎవరెవరో 10 మంది రోడ్డు మీద ఉంది మిల్లు, 10 మంది వచ్చారు, ఎడ్లను పట్టుకున్నారు, ఆఫ్ చేశారు. నాకేమో విపరీతంగా ఎడం చేయి మీద బండి చక్రం ఎక్కేసిందండి.
దాంతో అందరూ కంగారు పడిపోయారు. సరే, ఎంచేతంటే సాయంత్రం 6:30 అయింది. వాటికేమో దానా తినే టైము. ఇలా బండి చక్రం మీద కాలేసి సటుక్కుని ఎక్కడం ఆ బండి నడిపే అతనికి అలవాటు అన్నమాట. ఇలా నా కాలు పడేప్పటికీ నేను ఎగిరి ఆ తొట్లో కూర్చుంటా అని చెప్పి భావించింది, సటుక్కుని లాగేసిందండి బండి. దాంతో ఆ చక్రంతో పాటు పట్టుకుని ఉన్నాను కదా ఎడం చేత్తో, ఆ చక్రం గిర్రుని 2 రౌండ్లు కొట్టేసింది. నేనేమో నొప్పితో కెవ్వు నడుస్తూ వదిలేశాను అనుకుంటాను. అందరూ బండి ఆఫ్ చేశారు. ఆ చెయ్యి ఎడం చెయ్యి విరగలేదు కానీ విరిగినంత పని అయిపోయిందండి. ఆ లేత వయసు కదా, ఆ చక్రం వెళ్ళిన ఎడం చెయ్యి మోచేతి దగ్గర నుంచి కిందకి దాకా ఆనపకాయలాగా పొడుగుపాటు ఆనపకాయలు ఉంటాయి చూడండి, అలా వాచిపోయింది 5 నిమిషాల్లో. ఇంట్లో అందరూ కంగారు పడిపోయారు. వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన ఏదో ఎక్స్రే తీసి ఆయన విరగలేదు అని చెప్పి మళ్ళీ దాని మీద అయినా సరే సిమెంట్ పోట పోసేవారు అప్పట్లో, పల్లెటూరు కదా, పోసి కట్టు కట్టి చేతిలో వేశారు. అదొక విషాదం. చుట్టాలందరూ ఒకటే ఆశ్చర్యపోవటం, చూసారా ఆవిడికి ఈ కుర్రాడంటే ఎంతో ప్రేమ అభిమానమును, వాడికి ఏం ప్రమాదం జరగనివ్వదు అని అందరూ ఓదార్చేవారు మా నాన్నగారిని. అలా జాగ్రత్తగా ఉండగానే కార్యక్రమాలు అయిపోయాయి. 5-6 రోజులకి నెమ్మదిగా కట్టు విప్పారు. ఆ నూనె మర్దన అవి చేస్తూ ఉండారు. నెమ్మదిగా కొన్నాళ్ళకి చెయ్యి నార్మల్ స్టేజ్కి వచ్చేసిందండి. అప్పటి నుంచి నన్ను ఏ పనికి వెళ్ళనిచ్చేవారు కాదు. వీడేదో ఇలా మీదకి తెచ్చుకుంటాడు, ఏదో ఇది అవుతుందని చెప్పి. నేను మాత్రం ఆ మంచం మీద ఎవరిని పడుకొని ఇచ్చేవాడిని కాదండోయ్. ఆవిడ చనిపోయిన తర్వాత ఆ మంచం నాది, నేను ఒక్కడనే పడుకునేవాడిని అన్నమాట. అలా కొంతకాలం హవా సాగింది ఆవిడ జ్ఞాపకాలతో. అందరూ చుట్టాలందరూ వచ్చారు, కార్యక్రమాలు దిగ్విజయంగా నడిపించారు, భోజనాలు చేశారు. అందరూ నాకు జాగ్రత్తలు చెప్పడమే, జాగ్రత్త నాన్న జాగ్రత్త, మీ మేనత్తకి నువ్వంటే ఎంతో అభిమానం, నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పి నన్ను అందరూ ఓదార్చేవారు అనమాట. నేను ఏడ్చేది అది ఏం లేకపోయినా ఓదార్చేవారు. అలా సెంటిమెంటల్గా నన్ను ఎడిక్ట్ చేసేసారనమాట. నెమ్మదిగా చెయ్యి తగ్గిపోయింది అనుకోండి, అదో జ్ఞాపకం. దాంతో ఇహ ఆవిడ ప్రహసనం మర్చిపోవటం కోసం, ముఖ్యంగా నా కోసం ఏం చెయ్యాలా అని మా నాన్నగారు ఆలోచించడం మొదలెట్టారు. నమస్తే. తర్వాత మరో ప్రహసనంలో కలుస్తాను. ధన్యవాదాలు.